నిజమైన జ్ఞాని ఎవరు అని అర్జునుడు కృష్ణుడిని అడిగాను.
కృష్ణ, జ్ఞానము అంటే ఏమిటి? ఎవరు నిజమైన జ్ఞాని?
అర్జున, నిజమైన జ్ఞాని అనేది కేవలం పుస్తకాల్లో చదివినవాడు కాదు. అతడు తన ఆత్మను తెలుసుకుని జీవితం ఏమిటి అనేది అవగాహన చేసుకున్నవాడు. ప్రపంచం ఎప్పటికీ మారిపోతూనే ఉంటుంది, కానీ అసలు జ్ఞానం మారని శాశ్వత సత్యాన్ని గ్రహించాలి. అతడు బాహ్య భోగాలను ఆశించడు. తాను చేసే ప్రతి పని ధర్మబద్ధంగా చేసుకుంటాడు. నిజమైన జ్ఞానం అంటే కేవలం తెలుసుకోవడం కాదు, దాన్ని ఆచరణలో పెట్టడం కూడా.
కృష్ణుడు చెప్పింది స్పష్టంగా చెబుతాను, వినండి. ఈ రోజుల్లో మనం పుస్తకాలు, ఇంటర్నెట్ ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకుంటాం. కానీ అవి మన నిజమైన శాంతిని, సంతృప్తిని ఇవ్వవు. నిజమైన జ్ఞానం అనేది మన ఆలోచనల్లో మార్పు తీసుకురావాలి. మనం పరుల కోసం జీవించడం, ధర్మాన్ని పాటించడం, మన లోపల ఉన్న స్వార్థాన్ని వదిలిపెట్టడం, ఇవి నిజమైన జ్ఞాని లక్షణాలు. ఇతరులను మోసం చేయకుండా ప్రేమతో, సహనంతో వ్యవహరించగలిగితేనే మనం నిజమైన జ్ఞానాన్ని పొందిన వారమవుతాం. భగవద్గీత చెప్పే పాఠం స్పష్టంగా చెబుతోంది, బాహ్య ప్రపంచాన్ని గెలుచుకోవడం కన్నా మన లోపలి మనస్సును గెలుచుకోవడమే నిజమైన విజయం.